చేయవలసిన పనుల్లో భాగంగా సుమారు ఈ రెండు స్కూల్లో కూడా నేను ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు. సుమారు నా సొంత డబ్బులు 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు నేను తీసుకొచ్చాను. తర్వాత దరిమిల మన రాక్షస గవర్నమెంట్ వచ్చింది. ఆ 4 సంవత్సరాలు కూడా నన్ను స్కూల్లోకి, 5 సంవత్సరాలు కూడా స్కూల్లోకి రానివ్వలేదు. దాని అనర్థం ఏంటంటే మేము చేసిన టాయిలెట్స్ కానీ అవి కూడా తాళం వేసేసారు. ఆ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కూడా లేకుండా ఆ స్కూల్ టాయిలెట్స్ తాళం వేస్తే ఈ రోజున మీ పత్రికాముఖంగా అవి కూడా దానికి కూడా మన సొంత నిధులతో ఖర్చు పెట్టి ఈ రోజున టాయిలెట్స్ కూడా ఓపెన్ చేస్తాం. అది దుర్భర పరిస్థితి. ఈ రోజున ఈ రకంగా గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ కూడా సహకరించకపోయినా ప్రజలు మా గ్రామంలో ఈ స్కూల్ పెట్టినందుకు పిల్లలు కూడా మేము ముందుకెళ్ళి అంత వ్యయ ప్రయాసలతో ఈ కార్యక్రమాలు చేసాం. ఈ కార్యక్రమాల్లో మాకు మా సర్పంచ్ గారు కానీ, మా ఎంపీటీసీ గారు కానీ, అలాగే మా గ్రామ వార్డు మెంబర్లు అయితే, గ్రామంలో ఉన్న మిత్రులైతే అన్ని రకాల సహకరించి ఈ స్కూల్ డెవలప్మెంట్కి ముందుకు తీసుకెళ్తున్నందుకు మేము ఈ రోజున పేరెంట్స్ డే సందర్భంగా ఈ స్కూల్ విషయాలు, ఇన్ని విషయాలు మీతో పంచుకున్న మీ మీడియా వారికి కూడా అభినందిస్తూ సెలవు.